హాయ్ అండి, welcome back to our channel. ఇవాళ వీడియోలో కొత్త రెసిపీతో నేను మీ ముందుకు వచ్చేసాను. వీడియోని అయితే ఫుల్గా చూడండి, మీరు తప్పకుండా ట్రై చేసి మీ పిల్లలకి పెట్టండి, ఇష్టంగా తింటారు. చాలా హెల్దీ రెసిపీ. సో ఇది ఎలా చేసుకోవాలి ఏంటనేది వీడియో మొత్తం చూసి ట్రై చేసి కామెంట్ బాక్స్లో ఎలా ఉందో చెప్పండి. ఇంకా ఇది ఏంటనేది చెప్పేస్తాను, చూసేయండి. ఇది సొరకాయ పాయసం. సో ఎప్పుడు వినలేదు కదా, సో వినని వాళ్ళైతే తప్పకుండా చూడండి. సొరకాయ పాయసం చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. మనం మామూలుగా గెస్ట్లు వస్తూ ఉంటారు కదండి, ఎప్పుడైనా చుట్టాలు వచ్చినప్పుడు ఏం చేసి పెట్టాలో అర్థం కానప్పుడు ఎప్పుడు పాయసమే కాకుండా ఇలా సొరకాయ పాయసం చేసి పెట్టండి. చాలా సింపుల్ అండి, ఒక టెన్ మినిట్స్లో అయిపోతుంది. సో ఎలా చేసుకోవాలో ముందు మనమైతే చూసేద్దాం. ముందుగా సొరకాయనైతే ఇలా తొక్క అయితే నీట్గా తీసేసుకోవాలండి. దీనికోసం లేత సొరకాయనే తీసుకోవాలి. ఇందులో గింజలు మనకు అవసరం లేదు, చాలా లేతగానే ఉండాలి. లేదంటే ముదిరిపోయి గింజలు ఉంటే అసలు బాగుండదు. ఇలా సన్నగా తురిమేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇంకోసారి కూడా చెప్తున్నాను, లేత సొరకాయ మాత్రమే చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టేసుకొని ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకోవాలి. ఇందులోకి కాజు, కిస్మిస్, కాజుని పలుకులుగా వేసుకుంటేనే చాలా బాగుంటుంది. ఇంకా కిస్మిస్ కూడా వేస్తున్నాను. వీటిని కొంచెం అలా దోరగా వేయించుకోవాలి, పక్కన పెట్టేసుకోవాలి. వీటిని వేయించేసుకొని ఇవి వేయించేటప్పుడే మనం సగం తినేస్తూ ఉంటాం కదండి, పిల్లలకి కూడా కొన్ని పెట్టాను. నేతిలో వేయించిన జీడిపప్పు కిస్మిస్ చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటిని ఇలా వేయించేసుకుని ఒక చిన్న బౌల్లోకి తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే నెయ్యిలో మనం ముందుగా సొరకాయని ఇలా తురిమి పెట్టుకున్నాం కదండి, ఇది దీంట్లో వేసేసుకొని బాగా వేయించేసుకోవాలి. అంటే సొరకాయ బాగా కుక్ అయిపోవాలన్నమాట. దాంట్లో ఉన్న వాటర్ అంతా కూడా పోయి అది దగ్గరకు వచ్చేస్తుంది ఒక గుజ్జులాగా. అప్పుడు మనం ఇందులో మిగతా వాటిని వేసేసుకోవాలి. చూసారు కదా, బాగా దగ్గరకు వచ్చేసింది. సొరకాయలో ఉన్న వాటర్ అంతా కూడా ఇంకిపోయింది కదా. ఇప్పుడు మనం ఇందులో కాచి పెట్టుకున్న పాలైతే పోసుకోవాలి, అప్పుడే చాలా బాగుంటుంది. కాచుకున్న పాలు పోసుకున్న తర్వాత కొంచెం అలా కలిపేసి నేనైతే బెల్లం వేస్తున్నాను, మీరు కావాలంటే చక్కెర కూడా వేసుకోవచ్చు. ఈ బెల్లం ముక్కల్ని తురిమి వేసుకుంటే త్వరగానే కరిగిపోతుందండి. సో ఇప్పుడు కొంచెం బాగా కరిగిపోయిన తర్వాత ఇందులో ఇలాచీ కూడా వేస్తున్నాను. ఎన్ని వేసినా మనకి స్వీట్లో మంచి టేస్ట్ని ఇచ్చేది ఏలక్కాయల పొడే కదండి. అది వేసిన తర్వాతే మంచి అరోమా వచ్చేస్తుంది. సో ఇది బాగా కలిపేసుకున్న తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ అయితే వేసేసుకోవాలి. వీటిని అలా పైన చల్లేసి కొంచెం అలా కలిపేసుకున్న తర్వాత ఒక చిన్న బౌల్లోకి తీసేసుకొని మీ పిల్లలకి సర్వ్ చేసేయండి. చాలా ఇష్టంగా తింటారు, హెల్దీ రెసిపీ. ఎప్పుడు తినే సేమియా పాయసమే కాకుండా ఇలా సొరకాయ పాయసం కూడా ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది మీకు. నిజంగా టేస్ట్ విషయానికి వస్తే చాలా అంటే చాలా బాగుందండి. నాకైతే చాలా బాగా నచ్చింది, మా పిల్లలు కూడా ఇష్టంగా తిన్నారు. మీరు ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో తప్పకుండా ట్రై చేయండి, చెప్పండి. ఇంకా మీ ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినా కూడా కొంచెం కొత్తగా ఏదైనా వెరైటీగా చేసి పెట్టాలంటే ఇలా సొరకాయ పాయసం చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇంకా చాలా బాగుందని చెప్పేసి అందరికీ కూడా చెప్తారు, వెరైటీగా సొరకాయ పాయసం అని చెప్పేసి. సో ఇంతేనండి వీడియో. నచ్చితే ఊరికే వెళ్ళిపోకుండా అలా లైక్ ఇచ్చేసుకోండి. Thanks for watching.